హాయ్ అండి, welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ నేను మీకు అవిసె గింజల లడ్డుని ఎలా తయారు చేసుకోవాలనేది చూపిబోతున్నాను. ఎంతో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ లడ్డుని ఎలా తయారు చేసుకోవాలనేది ఈ రోజు వీడియోలో మనం చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఇందులోకి 2 కప్పుల అవిసె గింజలని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఈ అవిసె గింజలు చిటపట అంటున్నప్పుడు దీనిని తీసి ఒక ప్లేట్లోకి వేసుకొని ఆరబెట్టుకొని ఉంచుకోవాలి. సో మీరు ప్యాన్ అబ్జర్వ్ చేస్తున్నట్టయితే మనకి అవిసె గింజలు బాగా వేగాయండి. సో ఇప్పుడు వీటిని తీసుకొని ప్యాన్లోకి వేసుకొని ఆరబెట్టుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ అదే ప్యాన్లో ఇంకొక 2 డ్రాప్స్ నెయ్యిని వేసుకొని మన దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను బాదము, జీడిపప్పు, కిస్మిస్ని యాడ్ చేసుకున్నాను. ఒక 4 ఇలాచీని యాడ్ చేసుకున్నాను. ఇలానే కాదు, మీ దగ్గర ఏవి అవైలబుల్ ఉంటే అవి యాడ్ చేసుకోవచ్చు. ఇలా వీటిని కూడా బాగా ఫ్రై చేసుకొని ఇక్కడ మనకి కిస్మిస్ కనుక బాగా వేగినట్లయితే ఇంకా మనం వీటిల్ని తీసేసుకోవచ్చు. సో మీరు అబ్జర్వ్ చేస్తున్నట్టయితే అన్ని డ్రై ఫ్రూట్స్ ఇక్కడ బాగా వేగాయి కదా. ఇప్పుడు వీటిల్ని కూడా అవిసె గింజల ప్లేట్లో వేసుకొని చల్లారబెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇందులోకి లైన్ డేట్స్ని యాడ్ చేసుకోవాలి. మన స్వీట్నెస్కి తగ్గట్టు ఇక్కడ లైన్ డేట్స్ని తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా కొంచెంసేపు ఫ్రై చేసుకొని ఇది మెత్తబడిన తర్వాత ఈ ప్లేట్లోకి వేసుకోవాలి. ఇవన్నీ బాగా చల్లారిన తర్వాత ఇందులోకి డిస్టిలేటెడ్ కోకోనట్ కూడా యాడ్ చేసుకొని మిక్సీ జార్లోకి ఇవన్నీ యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. మీకు స్వీట్నెస్ సరిపోతే కొంచెం లైన్ డేట్స్ కొంచెం యాడ్ చేసుకోండి. సో లైన్ డేట్స్ ప్లేస్లో మీకు బెల్లం కావాలన్నా షుగర్ కావాలన్నా యూస్ చేసుకోవచ్చు. బట్ డయాబెటిక్స్ వాళ్ళు మాత్రం ఇక్కడ లైన్ డేట్స్ యూస్ చేస్తే బాగుంటుందన్నమాట. ఇలాగా చేసుకొని దీన్ని ఒక ప్లేట్లోకి ఈ విధంగా వేసుకోవాలన్నమాట. పౌడరు ఇట్లా గట్టిగా ప్రెస్ చేస్తూ ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవడమే. మీకు ఇందులోకి కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకొని ముద్దలాగా ప్రిపేర్ చేసుకుంటే ఈ ముద్దలు అనేవి చాలా ఈజీగా వస్తుందన్నమాట. సో ఇక్కడ నేను ఒక 2 డ్రాప్స్ నెయ్యిని కూడా యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకొని ఈ విధంగా మనం ఉండలాగా చుట్టుకోవడమే. అంతే, టేస్టీ అవిసె గింజల laddu రెడీ. సో ఎన్నో ప్రోటీన్స్ ఉన్న ఈ లడ్డుని డైలీ ఒకటి తింటే చాలా హెల్త్కి బెనిఫిట్స్ ఉంటాయి. మీరు కూడా ఈ విధంగా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా ఉంది అనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ మంచి మంచి హెల్త్ రెసిపీస్తో మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.